నమస్తే, ఎస్వీ న్యూస్ కు స్వాగతం, సుస్వాగతం. శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ వేడుక ముప్పై నాలుగవ వార్షికోత్సవం బంగారుగడ్డ మిర్యాలగూడ ఆదర్శ యూత్ క్లబ్ కార్యదర్శి చిలుకూరి బాలకృష్ణ మరియు అధ్యక్షులు నర్సింగ్ బాలకృష్ణ గౌడ్ గారి ఆధ్వర్యంలో శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిపించారు. శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం శుభ సమయమున కళ్యాణ దంపతులు శ్రీ గుడిపాటి కృష్ణ శోభరాణి మరియు గుడిపాటి నవీన్ సౌమ్య అలాగే శ్రీ చారుగుంట్ల సంతోష్ కుమార్ వైష్ణవి మరియు సిరిపురం నిఖిల్ రమ్య అలాగే గోవాడ అరుణ్ కుమార్ నందిని దంపతులు కళ్యాణం జరిపించారు. అలాగే విగ్రహ దాత శ్రీ ఎలిశెట్టి వెంకటేశ్వర్లు జ్యోతి దంపతులు, పట్టు వస్త్రాల దాత మునగాల కృష్ణమూర్తి అంజలిదేవి దంపతులు, మంగళసూత్ర సమర్పకులు గుడిపాటి లక్ష్మయ్య రమాదేవి దంపతులు, అలాగే స్వామివారికి శాశ్వత మండపం ఏర్పాటు దాత నర్సింగ్ బాలరామకృష్ణ రమేష్ బాబు, అలాగే దాతలు శ్రీ ఎలిశెట్టి రాజేష్ గోవింద్ దంపతులు, శ్రీ కొత్త రామకృష్ణ లక్ష్మీ దంపతులు, గుడిపాటి సత్యనారాయణ రాజ్యలక్ష్మి దంపతులు మరియు గుడిపాటి రామయ్య విజయ దంపతులు, అలాగే శ్రీ ఓరుగంటి రంగారావు రాజేశ్వరి దంపతులు, బండా కరుణాకర్ పద్మ దంపతులు, చారుగుండ్ల జనార్దన్ జయమ్మ, గుడిపాటి కృష్ణయ్య శోభ, నర్సింగ్ రమేష్ జ్యోతి, అలాగే rice millers association Miryalaguda, Kanakadurga wines, అలాగే బంగారుగడ్డ దాతల సహాయంతో ఘనంగా నిర్వహించారు.
శ్రీరామ సీతమ్మ కళ్యాణమే భువిలోన జరిగేటి వైభోగమే. శ్రీరామ సీతమ్మ కళ్యాణమే భువిలోన జరిగేటి వైభోగమే. శ్రీరామ సీతమ్మ కళ్యాణమే భువిలోన జరిగేటి వైభోగమే.
అలరారు అందాల అలివేణి సీతమ్మ కలగన్న కనులే పూమాలగా.
శ్రీరామ సీతమ్మ కళ్యాణమే
రఘువంశ రామయ్యారుదెంచి రాగానే మెడలోన ఒదిగే వరమాలగా.
భువిలోన జరిగేటి వైభోగమే.
చిరునవ్వు చిందే వరుడు రామయ్య నును సిగ్గులొలికే వధువు సీతమ్మారానే వచ్చే సుముహూర్తమే. శ్రీరస్తు అంటూ
శ్రీరామ శ్రీరామ
శుభమస్తు అంటూ
శ్రీరామ శ్రీరామ
శ్రీరామ సీతమ్మ కళ్యాణమే భువిలోన జరిగేటి వైభోగమే.
సుకుమారి శ్రీదేవి సిరులన్నీ అందించి హరితోడు నడిచే పారాణితో
శ్రీరామ సీతమ్మ కళ్యాణమే.
విరబూసె పూబాలారమోక్షి చూసేల నగుమోము విరిసే ఆ జంటలో.
భువిలోన జరిగేటి వైభోగమే.
హరితానే కాగా వరుడు ఈ వేళ, సిరితానే కాదా వధువుగే వేళ, రానే వచ్చే సుముహూర్తమే శ్రీరస్తు అంటూ
శ్రీరామ శ్రీరామ
శుభమస్తు అంటూ.
శ్రీరామ శ్రీరామ
శ్రీరామ సీతమ్మ కళ్యాణమే భువిలోన జరిగేటి వైభోగమే. శ్రీరామ సీతమ్మ కళ్యాణమే భువిలోన జరిగేటి వైభోగమే.
కళ్యాణం చూతమురారండి,
శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
ఒకే మాట ఒకే బాణం రాముడు, ఒకే వనిత మా సీత సుమండి. కళ్యాణం చూతమురారండి,
శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
ఉదయ సూర్యుడే సింధూరంగా జాబిలమ్మ సిగ మల్లికగా, ఆమని చివురులు మధుపర్కాలుగా రామ చిలకలే మంత్రము చదువగా, రాముని దోసిట హరినీలాలుగా సీత గుప్పిట సిరి మల్లికలుగా, తళతళ తారలు తలంబ్రాలుగా తరుణ దంపతుల తలపై రాలగ కళ్యాణం చూతమురారండి.
శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
శ్రీహరి విరిచిన శివధనుస్సులో ఫెళఫెళలన్నీ గట్టి మేళ నరసుర కిన్నర కిం పురుషాదుల కలకలలన్నీ ఘన దీవెనలుగా మురిపాలన్నీ మునిపత్నులలో ముత్తైదువలై ముసిరి నవ్వగా హరికి సిరికి జరిగిన పెళ్లికి భద్రగిరీంద్రుడు బాకాలు దగ కళ్యాణం చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
సీతారాముల కళ్యాణం చూతమురారండి. సీతారాముల కళ్యాణం చూతమురారండి.
ఓరకంట శ్రీరాముడు చూడగా దూర సిగ్గు సీతమ్మను చిదమగా కౌశికుడే కనుసైగ చేయగా జనకుడు మామై కాళ్ళు కడగగా ధరణి జగన్నుల ధరణి సోముడు రామచంద్రుడే వెన్నెల కాయగా బోయను కవిగా కపిని దూతగా చేసిన ప్రేమల కథానాయకుడు మెరుపు వంటి సీతమ్మ పక్కన మేఘములాగా నిలిచినంతనే కనులు చల్లగా మనసు మల్లెగా తనివి తీరగా చూతము రండి కళ్యాణం చూతమురా రండి.
శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
కళ్యాణం చూతమురా రండి.
శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
రామా.
అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్య అయోధ్య రామయ్య. అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్య అయోధ్య రామయ్య, చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్య, చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్య, కోర్కెలు తీర్చేవాడయ్య కోదండ రామయ్య, అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్య అయోధ్య రామయ్య.
వాళ్ళని కాపాడవా ప్లీజ్?
రామా రామా. తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యము నేలే రామయ్య, తండ్రి మాటకై పదవిని బదలి అడవులకేగెనయా. మహిలో జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్య, ఆలిని రక్కసుడపహరించితే ఆక్రోశించెనయా. అసురుని దృంచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయ, సాకలి నిందకు సత్యము చాటగ కులసతినే విడనాడెనయ. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేరయ్యా. కరుణాహృదయుడు శరణను వారికి అభయమొసగునయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా.
భద్రాచలము పుణ్యక్షేత్రము అంతారామమయం. భక్తుడు భద్రుని కొండగా మార్చి కొలువై ఉన్న స్థలం. పరమ భక్తితో రామదాసు ఈ ఆలయమును కట్టించనయా, సీతారామ లక్ష్మణులకు ఆభరణములే చేయించనయా. పంచవటిని ఆ జానకి రాముల పర్ణశాల అదిగో, సీతారాములు జనకములాడిన శేషతీర్థమదిగో. రామభక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా. రామభక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా. శ్రీరామ పాదములు నిత్యం కడిగే గోదావరి అయ్యా. ఈ క్షేత్రం తీర్థం దర్శించిన అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక,
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
శుభ ప్రియ పరిపాలక.
మంగళకరమౌ నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
సార్వభౌమునిగా పూర్ణ కుంభముల స్వాగతాలు పలికే, రాజమీలమణి ధర్మ దేవతే రాగమాల పాడే.
నాలుగు వేదములు తన్మయత్వమున చలగి మారు మ్రోగే.
న్యాయదేవతే శంఖమూదగా పూలవాన కురిసే.
రాజమకుటమే ఒసగెలే నవరత్న కాంతి నీరాజనం.
సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం.
సామ్రాజ్య లక్ష్మియే పాద స్పర్శకి పరవశించిపోయే. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
రామపాలనము కామధేనువని వ్యోమ సీమ చాటే, రామశాసనము తిరుగులేనిదని జలధి బోధ చేసే.
రామ దర్శనము జన్మ ధన్యమని రాయకూడ తెలిపే.
రామరాజ్యమే పౌరులందరిని నీతి బాట నిలిపే.
రామ మంత్రమే తారకం, బహుశక్తి ముక్తి సంధాయకం.
రామనామమే అమృతం, శ్రీరామ కీర్తనం సుకృతం.
ఈ రామచంద్రుడే లోక రక్షయని అంతరాత్మ పలికే.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
మంగళకరమౌ నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక,
నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.